S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. సంజీవ సింహ ట్రస్ట్ పుత్తూరు బుచ్చినాయుడు కండ్రిగ మండలం మొక్కలు చేను ఏనాది కాలనీ ప్రాథమిక పాఠశాల యందు పిల్లలకు నోటు పుస్తకములు వితరణగా అందజేయడం జరిగింది. గ్రామీణ పేద పిల్లల విద్యార్థుల కోసం సంజీవ సింహ ట్రస్ట్ పుత్తూరు వారు సదా సేవ చేయుచున్నారు. ఈ కార్యక్రమంలో Sanjeeva Simha trust chairman Shri D N Venkatesulu, M E O Ravindranath, doctor P V Diwakar, పాఠశాల ఉపాధ్యాయులు జగన్నాథం గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ రవీంద్రనాథ్ మాట్లాడుతూ ఇటువంటి వారి సేవలను విద్యార్థులు ఉపయోగించుకొని మంచి స్థాయికి ఎదిగి ఉన్నతమైన జీవితాలను గడపాలని తెలిపారు. సంజీవ సింహ చైర్మన్ శ్రీ డిఎన్ వెంకటేశులు మాట్లాడుతూ తాను కూడా కష్టపడి చదివి పైకి వచ్చానని, చదువు విలువ తెలుసు కాబట్టి, ఆకలి విలువ తెలుసు కాబట్టి, తల్లిదండ్రుల విలువ తెలుసు కాబట్టి ఇటువంటి పేద విద్యార్థులను చదువుల విషయంలో తోడ్పడి వారిని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో తల్లిదండ్రుల పేరు మీద ఈ సేవ చేస్తున్నానని తెలిపారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu మండలం.
టీచర్ సార్కి, సిహెచ్ఓ గారికి, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మెయిన్గా లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ ఇక్కడికి మొక్కలు చేను ఇక్కడ జనరల్ విజిట్కి వచ్చినప్పుడు ఇక్కడ ప్రైమరీ స్కూల్కి బుక్స్ లేవని తెలిసి టీచర్ గారు చెప్పడము, ఇన్ఫర్మేషన్ తెలియడము, సిహెచ్ఓ గారు వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ సంజీవ సింహ ట్రస్ట్ ద్వారా బుక్స్ అందించడం అనేది చాలా గొప్ప విషయము.
లెసికా దమ్ముంటే.
సిహెచ్ఓ గారు మీరు చాలా ఇన్స్పిరేషన్ సిహెచ్ఓ గారు మీరు. ఎందుకంటే మేము స్టేటస్లో కానీ అక్కడక్కడ చూస్తూ ఉంటాము, ఇలాంటి ఎక్కడ మీ దృష్టికి వచ్చినా కానీ స్కూల్స్ అయితేనేమి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ అయితేనేమి, మనకెంతో మన శక్తి కొద్దీ మీరు బాగా ఇలా డొనేషన్స్ చేయడము, దాని ద్వారా ఇది ముఖ్యంగా స్కూల్ కానీ పిల్లలు కానీ ఎంకరేజ్ చేయడం అనేది అప్రిషియేట్ చేయాలి. మెయిన్గా ఇక్కడ ట్యాగ్ ఒకటి ఉంది, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనేది చాలా గొప్పది. అది ఏం పిల్లలు అది గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటివన్నీ ఇక్కడ రాశారు చూడు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనేసి. సో మీరు కూడా మంచిగా చదివి పుస్తకాలు ఇప్పుడు ఇస్తారు, బాగా చదివి మీకు కూడా మంచి పొజిషన్స్లో సెటిల్ అయ్యాక మీరు కూడా ఇలాంటివి డొనేషన్స్ చేసే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మన
జగన్నాథం సార్. సో ఈ బుక్స్ మీరు మీరు తీసుకొని ఏం చేస్తారు? మీరు ఏం చేస్తారు?
రాస్తాం సార్, రాస్తాం సార్.
ఆ? ఆ, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? మీకు అన్నీ ఇస్తుంది, నోట్ బుక్లు తప్ప. అది ఆరో తరగతి నోట్ బుక్లు ఇస్తున్నారు, మీకు ప్రైమరీకి మాత్రం ఇవ్వట్లే. మీకు టెక్స్ట్ బుక్ ఇస్తున్నారు, యూనిఫామ్, షూస్ అండ్ బెల్టు అన్నీ మీకు సమకూరుస్తున్నారు. బ్యాగ్ అయితేమి, షూస్తో పాటు సాక్స్, డిక్షనరీ అన్నీ ఇస్తున్నారు. కానీ నోట్బుక్ మాత్రం ఇవ్వలేదు. మరి ఆ లోటు కూడా మీకు మన సార్ తీర్చేశారు.
లెసికా దమ్ముంటే.
ఆ? ఎలా తెచ్చారు మీకు ఉచితంగా ఈ నోట్?
సారు మన ఎంఈఓ గారు ఎంతో బిజీగా ఉన్నా కానీ, సార్ తెలుసు కదా, మండలానికంతా టీ స్కూల్స్కి అన్నిటికీ హెడ్ సార్.
లేదు లేదు, ఎంసీ నగర్, ఎంసీ నగర్, ఎంసీ నగర్. వస్తాను వస్తాను.
ఆయన ఎంత బిజీగా ఉన్నా మనం పిలిచిన వెంటనే ఈ ప్రోగ్రాం కానీ మీకు బుక్స్ ఇవ్వడానికని సారు వచ్చారు.
వన్ వన్ థర్టీకి వస్తాను. ఏమి?
అదేవిధంగా డాక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా Thanks.
సార్.
మన మీ పాఠశాల టీచర్ గారికి కూడా, ఎందుకంటే ఆ, విషయం నాకు తెలిసింది కాబట్టి నేను చేయగలిగాను, ఆ విషయాన్ని చెప్పగలిగారు కాబట్టి నేను చేస్తున్నాను. సార్కి కూడా ఒక్కోసారి ఇంకోసారి ధన్యవాదాలు. నేను కూడా మీలాగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, ఇక్కడ ఉండే వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే, కాన్వెంట్లు ప్రైవేట్ స్కూల్లో ఎవరు చదవలేదు. అక్కడ నుండి చదువుకునే మేము కూడా ఈ స్థాయికి వచ్చాము. మాకు కూడా ఆకలి విలువ తెలుసు, అన్నం విలువ తెలుసు, కష్టం విలువ తెలుసు, తల్లిదండ్రుల విషయం విలువ తెలుసు. కాబట్టి అవన్నీ గుర్తుంచుకున్నాము. కాబట్టి ఈరోజు చదువుకుని అంతో ఇంతో పెద్ద స్టేజ్లో లేకపోయినా మమ్మల్ని మేము కాపాడుకుంటూ, మా కుటుంబాన్ని మేము కాపాడుకుంటూ ఈ విధంగా ఇతరులకు చిన్న చిన్న సేవలు చేయడానికి కూడా మేము ఏదో ఒక స్టేజ్లో ఉండగలిగామంటే దానికి కారణమేమి? చదువు, అంతే కదా. మాకేమి ఆస్తిపాస్తులు లేవు, ఎకరాలు భూములు లేవు, కానీ ఏం చేశాము? కష్టపడి చదువుకున్నాం. కష్టపడి చదువుకున్నాము కాబట్టి ఈ చిన్న ఉద్యోగానికైనా రాగలిగాము. అంతో ఎంతో పది రూపాయలు సంపాదించుకుని అందులో మనలాగా కష్టపడే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ మా అమ్మ నాన్న పేరు మీద ఈ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. పది సంవత్సరాలు అవుతుంది ఏర్పాటు చేసి. పది సంవత్సరాలుగా అక్కడ మా మండలంలో, పుత్తూరు మండలంలో కానీ, విజయపురం మండలంలో కానీ, నగిరి మండలంలో కానీ ఈ పేద పిల్లలకి ఎస్సీ ఎస్టీ స్కూల్స్ అన్నిటికీ బుక్స్, నోట్ బుక్స్ ఇవ్వడము, హై స్కూల్లో హాస్టల్ పిల్లలకి జామెంట్రీ బాక్సులు, ప్యాడ్లు, పెన్సిల్స్ అవన్నీ సప్లై చేయడము, అనాథాశ్రమాలకి ప్రతి సంవత్సరం రెండు రెండు సార్లు అనాథాశ్రమంలో బట్టలు, వాళ్ళకి భోజనాలు.